Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూరీలు, అలాగే పూరీతో పాటు పూరి కర్రీ కూడా చూపిస్తాను. పూరీలు ఇలా ఆయిల్లో వేసినప్పుడు చక్కగా పొంగుతూ ఫ్లఫీగా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలనేది ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటానండి. పూరీలు పిల్లలకైనా పెద్దలకైనా సుపరిచితమే కదా. ఆయిల్ ఫుడ్ అని చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు, కానీ వీక్లీ ఒకసారైనా కానీ ఇలా పూరీలు చేసుకుంటే బాగుంటుంది. ఎస్పెషల్లీ పిల్లలకైతే పూరీలు అంటే చాలా ఇష్టం అండి. మరి ఈ పూరీలని వాళ్ళకి ఆయిల్ పీల్చకుండా సాఫ్ట్గా పొంగుతూ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. కర్రీ కూడా చాలా సింపుల్ వేలో చూపిస్తానండి. ఫస్ట్ ఈ పూరీలు చేసుకోవడానికి ఇక్కడ నేను పూరీ పిండి వాడుతున్నానండి. ఒక కప్పు వరకు పూరీ పిండి తీసుకున్నాను. ఇది కొంచెం మైదా కంటే కొంచెం బరగ్గా ఉంటుంది. మనకు బయట మార్కెట్లో దొరుకుతుందండి. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పూరీ పిండిలో మొత్తం సాల్ట్ కలిసేంత వరకు ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి మీద కొంచెం హార్డ్గా కలుపుకోండి. చపాతీ పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి కదా, ఇది కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మీ కన్సిస్టెన్సీ అనేది అర్థమవుతుంది కదా. ఇప్పుడు దీనిలోనికి ఒక పావు స్పూను ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ కూడా పైన మొత్తం బాగా పిండి పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. నేను ముందుగానే కర్రీ కోసం ఇలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ని, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే క్యారెట్, బంగాళదుంప ముక్కల్ని ఇలా కట్ చేసి వాటర్లో పెట్టుకున్నాను. కొంచెం బఠానీని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని దానిలోనికి 1.5 స్పూను శనగపిండిని తీసుకుంటున్నాను. ఒకవేళ శనగపిండి కనుక లేకపోతే కొంచెం గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా జారుడు కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి 1.5 స్పూను ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోనికి 2 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి తీసుకోండి. కొంచెం పోపు దినుసుల్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు దోరగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ ఒకసారే వేయండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఒక్కసారే వేసినా కానీ మనకి చక్కగా ఉడుకుతాయండి, టేస్ట్లో తేడా ఏమి ఉండదు. చూడండి, ఈ విధంగా మొత్తం వెజిటేబుల్స్ని యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా బంగాళదుంపల్ని కూడా వాటర్ తీసి యాడ్ చేయండి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం పసుపుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేంత వరకు ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఈలోపు మనకి బంగాళదుంపలు, ఆనియన్స్ బాగా మగ్గుతాయి. 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి బంగాళదుంపలు, ఆనియన్స్ అన్నీ బాగా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలోనికి మనం వాటర్ని యాడ్ చేసుకుందాము.
ఈ వెజిటేబుల్స్ అన్నీ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మన కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ని పిండి యాడ్ చేసినప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఉడికేంత వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ కానీ తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకుంది కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం సేపటి తర్వాత మనకి ఆనియన్స్ కానీ అలాగే బంగాళదుంపలు, క్యారెట్ అన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఒకసారి చెక్ చేసి చూపిస్తాను. చూడండి, బంగాళదుంప ఎంత చక్కగా ఉడికిపోయిందో. మనం ముందు ఉడికించి యాడ్ చేసుకోవాల్సినంత అవసరం ఏం లేదండి. డైరెక్ట్గా ఇలా యాడ్ చేసుకున్నా కానీ మనకి చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇలా మొత్తం ఉడికిన తర్వాత మరొకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, అది ఒకసారి స్పూన్తో మరలా కలుపుకొని ఇలా కర్రీలో యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత మీకు కర్రీ కనుక మరీ చిక్కగా అనిపిస్తుంది అంటే మరి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే మనకి సరిపోతుంది. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత మన కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. అంతేనండి, మనకి పూరి కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అది పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు పూరీల్ని ప్రిపేర్ చేసుకుందాము. మన పిండిని ఒకసారి చూద్దాం. చూడండి, ఒకసారి మొత్తం పిండిని కలుపుకొని ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా పిండి మొత్తం బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చపాతీ పీట తీసుకొని దానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పొడి పిండి చల్లుకొనైనా పూరీని చేసుకోవచ్చండి. కాకపోతే మనకి ఆయిల్ అనేది ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్నాక మీకు పూరి అనేది కరెక్ట్గా రౌండ్ షేప్లో ఉండాలంటే ఇలా ఏదైనా క్యాప్ పెట్టుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలాగైనా చేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా అయినా కానీ మనం ఇలా చేసుకొని యాడ్ చేసుకోవచ్చు అండి. పొడిపిండి కనుక చల్లుకొని మనం రోల్ చేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. కానీ నేను ఇక్కడ ఆయిల్ పాడవుతుందని నేను అలా చేయలేదు. ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్లో ఈ వీటిని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. నిదానంగా ప్రెస్ చేసుకొని రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్ నుండి తీసివేయడమేనండి. పూరీల్ని ఎప్పుడు హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద కనుక మనం ఫ్రై చేసామంటే మనకు అవి సరిగా పొంగవండి. చూడండి, ఆయిల్ కూడా ఎంత తక్కువగా పీల్చాయో. అదేవిధంగా మరొక టేస్ట్ చూపిస్తున్నాను. ఈ వేలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. బయట హోటల్స్ వాళ్ళు ఇలా పూరి పిండితోటే చేస్తారండి. ఇంట్లో అయితే మనం కావాలంటే హెల్తీగా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. గోధుమ పిండితో మరి కాస్త సాఫ్ట్గా చాలా బాగుంటాయి. నేనైతే రెగ్యులర్గా ఇంట్లో గోధుమ పిండితోనే చేస్తానండి. అప్పుడప్పుడు ఇలా పూరి పిండితో చేస్తూ ఉంటాను. చూడండి, మన పూరీలు ప్రతి ఒక్కటి పొంగుతూ ఎంత చక్కగా వస్తున్నాయో. మనం పిండి అనేది కరెక్ట్గా కలుపుకుంటే మన పూరీలు అనేవి మెత్తగా చక్కగా పొంగుతూ వస్తాయండి.
పూరీలకి పిండి కన్సిస్టెన్సీ అనేది చపాతీ మీద కొంచెం గట్టిగా కలుపుకోవాలి, అది గుర్తుంచుకోండి. చపాతీలాగా సాఫ్ట్గా గనక కలుపుకొని చేసుకున్నారంటే ఆయిల్ ఎక్కువ పట్టేస్తాయి, చక్కగా పొంగవు. మరి ఈ పూరీలు విత్ కర్రీ మీకు గనక నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.